హాయ్ అండి అందరికీ, welcome back to my channel Harini Jayaram. ఈరోజే మా అత్తయ్య వాళ్ళు ఊరి నుంచి వచ్చారనమాట. వాళ్ళు వస్తా వస్తా పట్టుకొని వచ్చిన లగేజ్ ఇది. ఇవన్నీ చూస్తే నాకైతే చాలా ఆశ్చర్యంగాను ఆనందంగాను ఉంది. ఇంత లగేజ్ ఎలా పట్టుకొచ్చారబ్బా అని ఒక పక్క ఆశ్చర్యము, అయినా హ్యాపీగా అన్నీ తెచ్చారనేసి ఒక హ్యాపీనెస్ కూడా ఉంది. అంటే మేమైతే ఇంత లగేజ్ తెచ్చడానికైతే మాకు అంత ఓపిక ఉండదు, కానీ వాళ్ళైతే ఓపికగా తెచ్చుకున్నారు, తెచ్చారన్నీ బాగా మా కోసం అనేసి. అవి ఏమేమి తెచ్చారనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట, చూసేయండి. ఇది చూసారా, హనీ, తేనె అనమాట, న్యాచురల్ హనీ. అంటే పొద్దున్నే వాటర్లోకి వేసుకొని తాగే అలవాటు ఉంది మా అత్తయ్యకి కూడా, అందుకనేసి చాలానే తెచ్చారు మా కోసము తన కోసం అనేసి కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. కరివేపాకు కరివేపాకు వచ్చేసి చెట్టు మా ఇంటి దగ్గరే ఉందన్నమాట, పెద్ద చెట్టు. స్మెల్ ఎంత బాగా వస్తుందో మా చెట్టుది. చాలా తెచ్చారు. ఇది కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం ఎండబెట్టుకుంటా, ఎప్పుడైనా అయిపోయినప్పుడు పనికి వచ్చింది. ఇవి వచ్చేసి వేరుశనగకాయలు పచ్చివి అనమాట, ఉడకబెట్టుకోవడానికి. ఏమన్నా ఏం కావాలి? అయిపోయినాయిరా, లేదు ఇంకా అది తీసుకుపోతావా? వచ్చేసి ఓలిగ పేపర్లు. మా సైడు అంటే బొబ్బట్లు అని కూడా అంటారులే. మేము ఓలిగ పేపర్లు అంటే మా సైడ్ ఇవి దొరుకుతాయి, కానీ ఇక్కడ నాకు దొరకట్లేదు అనేసి అక్కడి నుంచి పట్టుకొచ్చారనమాట. ఇవి ఒకటి మా అత్తయ్య వాళ్ళు తెచ్చారు, ఇంకోటి మా అమ్మ కూడా పంపించింది ఉండవనేసి. ఈ బిస్కెట్లు మా అమ్మ వాళ్ళకి షాప్ ఉందన్నమాట, కిరాణా కొట్టు, అందుకనేసి అంటే మా అమ్మ వాళ్ళు కూడా పంపించారు. ఈ బాక్స్ మా అమ్మ వాళ్ళు పంపించారులే. బిస్కెట్లు, ఈ మిక్చర్ ప్యాకెట్, ఈ మూంగ్ దాల్ ప్యాకెట్లు, బర్ఫీ బర్ఫీలు అని పంపించారు. అంటే కుర్కురేలు, చిప్స్ అన్నీ కూడా పంపిస్తుంటే మా ఆయన తిట్టారులే, ఏమి పంపించొద్దు అనేసి. అందుకే అవి ఏమి పంపించుకోకుండా ఇవి పంపించారు. ఇంకోటి మా ఆయన కూడా తెచ్చింది ఏంటంటే చాక్లెట్ల బాక్స్ కూడా పంపించారు. మా ఆయన ఇంకా చూడలే, ఆయన మార్నింగ్ వీళ్ళని ఇక్కడ డ్రాప్ చేసేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయారులే టిఫిన్ తినేసి. ఆయన చూడలేదు ఇంకా ఆ డబ్బా. అది చూస్తే ఏమంటారో ఏమో నాకు కూడా తెలియదు, మళ్ళీ చెప్తే ఏమంటారు.
ఇవి వచ్చేసి అలసందలు, అమ్మ పంపించింది. ఇవి ద్రాక్ష, ద్రాక్ష కర్బూజా కాయలు తెచ్చారు మా అత్తయ్య వాళ్ళు కూడా. ఇంకా మామిడికాయలు, అమ్మయ్య చూసారా ఇవి, ఇవేమో తెలుసా మీకు? ఇవి వచ్చేసి సలిపిండి. మామూలుగా అంటే ఇవి మాకు సంక్రాంతికి చేస్తారనమాట. అంటే దీంట్లో జొన్నలు, సద్దలు, ఇంకోటి నువ్వులు, బియ్యము, శనగిత్తనాలు, బెల్లము అన్నీ వేసి చేస్తారనమాట. అప్పుడు నేను సంక్రాంతికి ఊరు వెళ్ళలేదు కదా, అందుకనేసి మా అత్తయ్య ఇప్పుడు వస్తా వస్తా చేసుకొని వచ్చారు. చాలా బాగుంటాయి. నేనైతే ఆల్రెడీ ఒకటి తినేసాను, ఇంకోటి కూడా తింటున్నా. ఇవి చాలా హెల్దీ, బాగుంటాయి. ఒకసారి మీరు కూడా చేసుకోండి, మళ్ళీ బాగుంటుంది. ఈ రెసిపీ ఏంటనేసి నేను మరీ మా అత్తయ్యతో చేసి చూపిస్తాను, మరీ పెడతాను మీకు ఇది వీడియో అప్లోడ్. చక్లాలు, చక్లాలు రెండు మా అత్తయ్యనే చేసుకొచ్చారు. యా, ఇది వచ్చేసి జొన్న పిండి, జొన్న పిండి, ఇది గోధుమ పిండి, ఇంకోటి ఏందబ్బా శనగపిండి, బియ్యం పిండి, ఇది రాగిపిండి. రాగిపిండి అన్నీ మామూలుగా ధాన్యం తెచ్చేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే వన్ కేజీకి పన్నెండు రూపాయలు తీసుకుంటున్నారు. అదే మా ఊళ్ళో అయితే ఫైవ్ రూపీసే అనమాట. అందుకే ఆడే మొత్తం అన్ని పిండి వేయించుకొని వచ్చినారు. అయినా ఇంత లగేజ్ మోసుకురావడం అంటే గ్రేటే కదా వాళ్ళు. ఇవి వచ్చేసి శనగబ్యాళ్ళు మా చేనులో పండినవే అవి. మా అత్తయ్య ఇట్లా ఇసురుకొని తెచ్చినారనమాట శనగబ్యాళ్ళు. కందిపప్పు. ఇవి వచ్చేసి పల్లీలు. ఇవి రెండు, అంటే ఇవి పాత వంట, ఇవి కొత్త వంట పల్లీలు. ఇంకేం తెచ్చారు? శనగలు.
ఇవి వచ్చేసి అలసందలు మా అత్తయ్య తెచ్చారు. అమ్మ పంపించింది, అత్తయ్య కూడా తెచ్చారు. ఈ అలసందలు నానబెట్టి ఓవర్ నైట్ అవి ఉడకబెట్టుకొని తింటే బాగుంటుంది. మేము మామూలుగా ఏమైనా నాన్ వెజ్ చేసినా కానీ అలసంద వల్ల చేసుకుంటాం. ఇవేమో మరి చూస్తాను, నేను కూడా తెలియదు. దీంట్లో మరీ చిన్న చిన్నవన్నీ ఉన్నాయి. పెసలు కొన్ని పగలగొట్టుకొని తెచ్చారు, కొన్ని అలాగే గుంజు తెచ్చారు. మా ఆయనకి పెసరబాళ్ళ పెసరబ్యాళ్ళ పాయసం అంటే చాలా ఇష్టము, దానికోసం అనేసి తెచ్చారు. ఇవి వచ్చేసి ఏమబ్బాయి ఇవేమి, అయ్యయ్యో నేను మర్చిపోయినా దీని పేరు. ఏం పేరు అబ్బాయి? ఏంటి ఏమో నానబెట్టి కర్రీ చేసుకునేవి. ఇవి కూడా పెసలే, ఇవి వేయించుకొని తెచ్చారనమాట. ఎప్పుడన్నా పొంగల్ చేసుకోవడానికి అనేసి. ఏందన్నా? ఏ ఎన్ని తింటావరా నువ్వు?
అదే
ఏ చాలులే ఇంకా. ఏయ్ చాలు పా.
అమ్మా తామా మా తామా
ఏయ్ చాలు చాలు నానా. నో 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 పప్పి పెట్టు, పప్పి పప్పి పెట్టిస్తా, పప్పి పెడతా.
మా తా తాదా
రా ఇట్రా.
అడు అడు అడు.
ఏ పెట్టువాయి, ఏ పెట్టువాయి. ఇంక రావద్దు, ఇంక లేవు, అయిపోయినాయి. ఇవి కూడా అలసందలే. ఇవి తెల్ల తెల్లవి అలసందలు. ఇంతకుముందు చూపించినవి ఎర్రవి కదా మామ. ఇవి ఎర్రవి, ఇవి ఎర్ర ఎర్ర అలసందలు. ఇవి వచ్చేసి తెల్ల అలసందలు. కొన్ని నానబెట్టుకొని ఉడకబెట్టుకోవడానికి, ఇంకొన్ని కొన్ని పగలు కొట్టుకొని వచ్చినారు, కొన్ని పగలు కొట్టుకొని వచ్చినారు. ఇవి వచ్చేసి గారెలు, అలసంద గారెలు.
అనుకున్నాడు.
లేదు మామ. ఇవేంటి మామ?
అలసందలే.
ఇవి అలసందలేనా? ఇవి కూడా అలసందలే అంట. ఏం అలసందలు ఇవి?
మామూలు ఎర్ర అలసందలే.
ఇవి అనుములు, ఇవి అనుములు.
అవి అనుములు.
అనుములు నానబెట్టి కర్రీ చేసుకుంటాం.
ఉడికేసుకొని గుగ్గులు తింటారు.
ఉడికేసుకొని గుగ్గులు కూడా తినచ్చు. ఇంకేంటి, శనక్కాయలు. ఈ శనక్కాయలు వచ్చేసి ఎండినవి. ఆ శనగిత్తనాలు అయిపోతే మళ్ళీ ఒలుచుకొని చేసుకోవచ్చు. ఇంకా అంతేనా? ఏమైనా చూపించాల్సి ఉన్నాయా? ఇంకా చిన్న చిన్నవన్నీ ఉన్నాయి, అన్నీ ఆల్రెడీ బాక్సులు వేసి పెట్టేసుకున్నాను. ఇంకా అవన్నీ మళ్ళీ ఎంపిస్తాను. ఇప్పటికే ఇవన్నీ ఎక్కువైపోయినాయి. ఈ పిండ్లన్నీ జల్లించుకొని బాక్సులో పోసుకోవాలి. ఇంకా అదంతా పని చాలా ఉంది. మామయ్య అంటే నైట్ అంతా జర్నీ చేసినారు కదా, అందుకే అట్లా పడుకున్నారు. ఇందో మా అత్తయ్యని చూపిస్తా. ఇందో మా అత్తయ్య. వీడు ఇప్పటికి రెండు ప్యాకెట్లు తిన్నాడు, మూందాల ప్యాకెట్లు, ఇంకా తింటానే ఉన్నాడు. పట్టినా నాన్న ఫోటో తీసా వాటికి. అబ్బా ఇచ్చు నాన్న.
ఇప్పుడనే కాదు కానీ ఎప్పుడు వచ్చినా సరే ఇలా లగేజ్ పట్టుకొస్తూనే ఉంటారు మా వాళ్ళు. మీ ఇంట్లో కూడా ఇలాగే తెస్తుంటారా? తెస్తే కనుక కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.